అన్యాయం దృష్టిలో పెట్టుకొని మరి టీవీ ఛానల్ వారు, పత్రికల వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా మాకు సహకరించినందుకు, ఇక్కడికి వచ్చినందుకు ముందుగా నా తరపుని, మా గ్రామం తరపున వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి 1980లో మేము స్టీల్ ప్లాంట్లో మెయిన్ గేట్ దగ్గర మా గ్రామం ఉండేది. ఆ 80లో మా గ్రామాన్ని ఇక్కడ షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసినప్పుడు ఎస్డిసి గారు మా ఊరు రామాలయంకి, అమ్మవారి గుడికి, తర్వాత స్కూల్ స్థలము మూడోట్లు కూడా ఎస్టీసీ గారు కేటాయించారు. రామాలయం స్థలము ఊరి మధ్యలో ఇచ్చారు, స్కూల్ స్థలము మా గ్రామం పక్కన ఇచ్చారు. అలాగే అమ్మవారి గుడి ఇక్కడ స్థలం చూపించారు. అప్పుడు చూపించినప్పుడు అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. దిమ్మగట్టి చెట్టు పాతి అమ్మవారిని తీసి వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మా గ్రామస్తులు, చుట్టుపక్కల భక్తులు అందరూ కూడా మా దేవతను కొలుస్తూ మరి సంవత్సరానికి 2 సార్లు పండుగ చేస్తూ మనం గ్రామం తరపున అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అయినా సరే సుమారు 45-46 సంవత్సరాల నుంచి కూడా మా చిన్నడుపూరు గ్రామంలో ఆధీనంలో ఈ దేవాలయం సంబంధించిన స్థలం ఈ ఉన్నప్పటికీ కూడా మేము ఎంత ఇబ్బంది అయినా సరే అందరి సహకారంతో ఒక పెద్ద టెంపుల్ నిర్మించుకోవడం జరిగింది. జరిగిన తర్వాత మేము ఆర్థికంగా కూడా తిరిగిన తర్వాత మరి మన స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి మా గ్రామస్తులతో మాట్లాడి మేము చెప్పాము, సార్ చాలా పెద్ద గుడి కట్టాం, మెయింటెనెన్స్ చేయలేకపోతున్నామని మా గ్రామస్తులు కమిటీ వాళ్ళు అందరూ అతనికి తెలియజేసిన తర్వాత నేనున్నాను, మీకు అందరికీ ఆ మెయింటెనెన్స్ గురించి మీకు సహకారాలు అందిస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఆయన ఆ స్థలం మీకు ఆ స్థలం అంతా కూడా మీ దేవాలయంకి వచ్చినట్టు నేను ఏర్పాటు చేస్తానని ఆయన చెప్పడం జరిగింది గ్రామస్తుల దృష్టిలో అమ్మవారి గుడిలో. అయిన తర్వాత మరి ఎంఆర్ఓ కూడా 2017లో వచ్చి సర్వే చేసి కూడా దేవాలయం గూగుల్లో పెట్టడం జరిగింది. జరిగిన తర్వాత మా ఆధీనంలో పక్కనే ఎంఆర్ఓ గారు చెప్పారు, అప్పుడు గుడి వెనకాల ఉపహారాలు పెట్టడం, పండుగలు చేయడం, ఖాళీ స్థలంలో మీరు ఉపయోగించుకోండి దీన్ని అని ఒక గార్డెన్ లాగా చేసి ప్లాట్ఫారం గా తయారు చేసి మీరు యూజ్ చేయండి, అమ్మవారి కార్యక్రమాలకి పండుగలు చేయండి అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అయిన తర్వాత ఇలా ఉన్న తర్వాత కొద్ది కాలంలో అది మెయింటైన్ చేయడం చాలా కష్టంగా ఉంది. కష్టంగా అయిన తర్వాత కూడా మేము ఎన్ని రోజులు కూడా అలా గడుపుకొని గ్రామస్తుల సహకారంతో గుడి మెయింటైన్ చేసుకొని వస్తున్నాం. అలాగే వచ్చినప్పుడు కొద్ది స్థలం ఖాళీ ఉన్నదని కొంతమంది వచ్చి మా కమిటీ వారిని, మా ఊరి గ్రామ పెద్దలు అందరినీ కూడా అలా అడగడం జరిగింది. మరి అక్కడ అమ్మవారి మెయింటెనెన్స్ గురించి మేము నెలకి ఎంతకంత 300 200 మేము ఇచ్చుకుంటాం, మేము మాకు ఉపాధి కల్పించండి, మీరు ఎప్పుడు తీసేయమంటే అప్పుడు తీసేస్తామని మమ్మల్ని రిక్వెస్ట్ చేసి ఇప్పుడు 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 మీరు అలా మాట్లాడతారు, తర్వాత ఏం జరుగుతుంది, ఇప్పుడు వద్దు, మెయింటెనెన్స్ జరగకపోతే మేము సహకరిస్తే 10 సార్లు వచ్చి కూడా మా గ్రామస్తులు కమిటీ వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకొని మేము వాళ్ళు డోర్ నెంబర్లు అవి తీసుకుని, ఆధార్ కార్డులు తీసుకొని, మేము లెటర్ మీద అగ్రిమెంట్ రాయించి, మరి గోపాలరెడ్డి గారు, డి రామారావు గారు లాయర్ చేత అగ్రిమెంట్ రాయించి, వాళ్ళు మీరు ఒక నెల 2 నెలలు ముందు చెప్పండి, మేము తీసి మీకు సహకరిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎంతకంత గుడికి మెయింటెనెన్స్ కి 200-300 వస్తుందని ఆశతో మనం అలాంటి షాపులు మీరు రేకుల షెడ్గా తాత్కాలికంగా చేసుకొని మీరు మేము తీసిమన్నప్పుడు తీయాలని చెప్పడం జరిగింది. అలాగే అన్నారు. అన్ని తర్వాత ఇప్పుడు జిఎంసి వాళ్ళు ఒక 2 కోట్లతో కాలువ శాంక్షన్ అయింది. రేపు శంకుస్థాపన కూడా ఉంది. దాని నిమిత్తం జిఎంసి వాళ్ళు, మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సచివాలయం వాళ్ళు అందరూ వచ్చి ఆ షాపులు తొలగిస్తున్నప్పుడు వీళ్ళందరూ కోసం మా ఉపాధి పోయింది, మా షాపులు పోయింది, మాకు అన్యాయం జరిగిందని అనే విధంగా న్యూసెన్స్ క్యాటర్ చేస్తూ మా సొంత స్థలంలో మాకు షాపులు లేకపోతే మేము ఎలా బతకాలని రోడ్డుకెక్కి అందరూ న్యూసెన్స్ చేసి అక్కడే మాకు షాపులు ఇవ్వాలని స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినట్టు చేసినట్టు మాకు తెలిసింది. వాళ్ళకి మేము వాళ్ళు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు బతుకుతామంటే మేము గ్రామస్తులు కమిటీ వాళ్ళందరూ కలిసి వాళ్ళకి అద్దెకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు అలాగే న్యూసెన్స్ గ్యాదర్ చేస్తున్నారు. అది పద్ధతి కాదు. జిఎంసీ వాళ్ళు కాలువ కట్టిన తర్వాత మళ్ళీ స్థలం ఎంత ఉందో చూసి అందరూ కూడా మళ్ళీ మా గ్రామస్తులు కమిటీ వాళ్ళు మాట్లాడుకొని మళ్ళీ గుడికి ఎంతో కొంత ఇస్తానంటే మళ్ళీ వాళ్ళకే షాపులు మేము ఇచ్చినట్టు ఏర్పాటు చేస్తాం, అన్ని చేస్తాం. దానికి న్యూసెన్స్ చేసి మా సొంత స్థలంలో కేటాయించి అన్ని చేస్తున్నారు. అది పద్ధతి కాదు. అందులో మరి కొంతమంది.